నీళ్లు, నిధులు, నియామకాలు అవి దాని ప్రకారం ఇప్పటి వరకు తెలంగాణ అభివృద్ధి చెందల, ఉన్న వనరులన్నీ కూడా దోచేశారు ఇప్పటి వరకు.
అవి చాలా
సో దాని గురించి మాట్లాడకుండా మళ్ళీ మనం మళ్ళీ అభివృద్ధి మీదకి వెళ్దాం, మళ్ళీ దాని గురించి కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందని చెప్పి మాట్లాడటం అనేది మేధావులు మీలాంటి వాళ్ళు ఎంతవరకు దాన్ని అన్వయించుకుంటారు, తమంతట తాము కరెక్టే చేస్తున్నాం అని చెప్పి?
ప్రజాస్వామ్యం ముఖ్యం కదనండి. ఆ మనిషికి స్వేచ్ఛ చాలా ముఖ్యం, ప్రజాస్వామ్యం చాలా ముఖ్యం, ఆత్మగౌరవం చాలా కీలకం. మొత్తం తెలంగాణ చరిత్రంతా ఆత్మగౌరవ పోరాటమే కదా. ఆ ఆత్మగౌరవ పోరాటాన్ని మర్చిపోయి మేము ఎట్లా ముందుకు పోగలుగుతామండి? అది ప్రాతిపదిక. అది విజయవంతమవుతే మీరు అన్నవన్నీ సాధించుకోవటానికి అవకాశం కలుగుతుంది. చర్చలో పాల్గొనవచ్చు, చెప్పవచ్చు, ఇది కాదు మనం చేయవలసింది, మనం ఇట్లా నడుచుకోవాల్సిన అవసరం ఉంది అని అనవచ్చు. ఆ ప్రయత్నాలన్నీ కూడా చేయటానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి కేవలము మీరు దాన్ని అంతా పరిమితంగా దాన్ని అర్థం చేసుకోకపోతే కష్టమవుతుంది. మనిషికి అంతిమంగా అదే చాలా కీలకం. మేము ఒకసారి ఈ ఆలేరు దగ్గర ఒక ఊరికి పోయినాం. అంటే అప్పటికింకా తెలంగాణలో అన్నలు వస్తున్నారు, పోలీసుల దాడులు జరుగుతున్నాయి, ఈ ఘర్షణ వాతావరణంలో గ్రామాలు ఏమవుతున్నాయి అనేది అర్థం చేసుకోవటానికి శంకరం గారి నేతృత్వంలో పౌరస్పందన వేదికగా ఏర్పడ్డాం. అప్పుడు చాలా ఒక 100 గ్రామాలు తిరిగినాం. ఇక్కడ ఒక గ్రామానికి వెళ్ళినాం. ఒక పిల్లవాడు ఊరంతా తిప్పిండు. ఊరంతా తిప్పిన తర్వాత ఊరి మధ్యలో చావడి దగ్గరికి తీసుకొచ్చిండు. ఆయన చెప్పు ఇడిసి అక్కడ నిలబడ్డ పిల్లగాడు చెప్పేసుకొని దాని కాలు చావడి మీద పెట్టి, ఆ గద్దె మీద రచ్చబండ మీద పెట్టి, ఇక్కడ కూర్చోటానికి ఇంత కొట్లాడినాం సార్ అన్నాడు.
గద్దె మీద పెట్టి
అంటే మనిషికి ఆత్మగౌరవం అంత కీలకమవుతుంది. ఆ ఆధిపత్యంకి వెళ్ళి బయటపడి ఆత్మగౌరవాన్ని సాధించుకోగలిగితే అభివృద్ధిని కూడా సాధించుకోగలుగుతాం. చాలా కేసీఆర్ గారికి ఒక అభిప్రాయం ఏముందంటే నిరంకుశ పాలన వల్ల అభివృద్ధి సాధ్యమవుతుంది.
సో మీకెంత
అది వాస్తవం కాదు. ఎక్కడ ప్రజాస్వామ్యం పరిడవిల్లి ప్రజల భాగస్వామ్యం పెరిగిందో, ప్రజల కోణం నుంచి ఆలోచించే అవకాశం కలిగిందో, ప్రజల అభిప్రాయాలకు ఒక విలువ దక్కిందో అక్కడ అభివృద్ధి సాధ్యమైంది. అది దాన్ని దాదాపు రాష్ట్రాల ఏర్పాటుకు సిహెచ్ హనుమంతరావు లాంటి వారు విపులంగా రాసిండ్రు.
అవును,
ప్రజల భాగస్వామ్యం ఉంటే తప్ప అభివృద్ధి సాధ్యం కాదని. అది చాలా కీలకమవుతుంది.
ప్రజలతో భాగస్వామ్యం ఉండాలి, ప్రజలతో మమైకం అనేది ఉండాలి, రెండు.
ఉండాలి ఉండాలి.
సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రజలతో కలిసి ఉంటున్నారా?
ఇప్పటి వరకైతే ఉన్నదండి, ఒక సంబంధం ఉంది.
సూటిగా చెప్పండి. మొదట్లో వన్ మంత్ పాటు ప్రజా దర్బార్ నడిపారు, ఆ తర్వాత ఎక్కడ లేదు.
ఎక్కడ
దానికి ఆనవాళ్ళు పెద్దగా తక్కువనే అయిపోయినాయి.
ఇప్పటికి కూడా వస్తున్నారు, చెప్పుకుంటున్నారు.
ప్రజా దర్బార్ నడుస్తోంది.
ఒకవేళ ముఖ్యమంత్రి దొరకకపోతే మంత్రుల దగ్గరికి పోతున్నారు. మంత్రులకు నిర్ణయం తీసుకునే అధికారం ఉంది.
ఎస్,
వాళ్ళు ఉట్టి ఉత్సవ విగ్రహాలుగా లేరు.
హ్మ్.
వాళ్ళకు నిర్ణయం తీసుకునే అధికారం ఉంది, భాగస్వామ్యం ఉన్నది వాళ్ళకు.
హ్మ్.
అవన్నీ చాలా కీలకం కదా.
హ్మ్.
అందుకని ఏమవుతుందంటే మంత్రుల దగ్గరికి పోతున్నారు.
హ్మ్.
ఇలా సమస్యలు ఎక్కడ వస్తున్నాయంటే ఇంతగానో జనం వచ్చి చెప్పుకోవటం మొదలు పెడుతున్నారు.
హ్మ్.
ఈ ఎందుకు ఇట్లా జరిగింది అనేది ఒక ప్రశ్న. మీరు సెక్రటేరియట్ పోతే
కానీ కాంగ్రెస్ పార్టీ కరెక్ట్, కాంగ్రెస్ పార్టీ మన ప్రస్థానం చూస్తే ముఖ్యమంత్రులుగా ఎవరిని కంటిన్యూ చేసిన సందర్భాలు అయితే ఆంధ్రప్రదేశ్లో లేవు, అవిభక్త ఆంధ్రప్రదేశ్లో. సో ఇప్పుడు తెలంగాణలో మాత్రం 6 నెలలు ఈయనది అయిపోయింది, ఇంకొక 6 నెలలు కనుక చేస్తారు, మళ్ళీ ఆ తర్వాత 1 ఇయర్ అయిన తర్వాత మళ్ళీ మారుస్తారేమో అన్న మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈయన పెత్తన ధోరణి మారుతోందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు ఎంతో సుహృద్భావ వాతావరణంలో ఎంతో విశాలమైన భావాలు ఉన్నవాళ్ళు ఏ రకంగా మనగలరు మరి అట్లా?
ఒక అడుగైతే ముందు పడ్డదండి.
ఓకే.
ఒక ప్రజాస్వామిక ప్రశాంత వాతావరణం ఏర్పడ్డది.
హ్మ్.
ఇది తప్పకుండా ఒక విజయమే.
హ్మ్.
ఒక నిరంకుశ పాలన గద్దె దిగింది, అది కూడా చాలా కీలకమైన విజయమే.
హ్మ్. అది కరెక్టే.
ఇది నా దృష్టిలో ఈ కీలకమైన విజయం సాధించిన తర్వాత మళ్ళా చరిత్ర వెనకపోతుందని నేను అనుకోవటం లేదు.
హ్మ్.
వెనకకు పోదు కదా, ముందుకే పోతుంది.
వదిలేండి, అది కరెక్టే, పోదు.
ఒకటి. రెండు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత మేరకు 2004 తర్వాత ఒక మార్పు చేసుకున్నది. మనం కూడా ప్రాంతీయ పార్టీగా కాంగ్రెస్ మారకపోయినా ప్రాంతీయ శక్తులకు గుర్తించి స్వయం ప్రతిపత్తిని కల్పించకుండా కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో బతకలేదనేది అర్థం చేసుకున్నారు.
హ్మ్.
అందుకని మునుపటి మాదిరిగా స్థానిక నాయకులను విచ్చలవిడిగా వాళ్ళని ఢిల్లీ నుంచి పార్టీని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయటం లేదు, స్థానిక జరగట్లేదు.
పాలన ఢిల్లీ నుంచి పాలన సాగించే ప్రయత్నం కూడా జరగట్లేదని అంటారు. ఓకే.
ఎక్కడికక్కడ స్థానిక పార్టీలు పనిచేయటాన్ని గైడెన్స్, మార్గదర్శకత్వం వహిస్తున్నారు, వాళ్ళకు సూచనలు చేస్తున్నారు, ఇబ్బందులు వచ్చినప్పుడు సహకరిస్తున్నారు తప్పగాని జోక్యం చేసుకొని నిర్ణయాలను మార్చే ప్రయత్నం చేయటం లేదు.
హ్మ్.